హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్. నేను మీ శ్రావణి. కందగడ్డలు, గన్సగడ్డలు వీటిని ఏమంటారు, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా అంటారు కదా. స్వీట్ పొటాటో. వీటిని వాటర్ లేకుండా చిన్నప్పుడు అమ్మమ్మల పద్ధతిలో ఎలా ఉడకబెట్టాలో ఒకసారి చూద్దాము. నాకు తెలిసి మీ అందరికి తెలుసు, చాలా ఈజీ. ఆవిరి మీద అనమాట. ఇదిగో ఇలా కొంచెం మందపాటి బౌల్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని కందగడ్డల్ని కొంచెం నెయ్యి కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా సిమ్లో పెట్టేసుకొని పైన ఒక ప్లేట్లో ఒక తాంబాలంలో వాటర్ పెట్టేసి ఉంచాలి. ఆ వాటర్ డ్రాప్స్ ఆవిరితో ఉడుకుతాయి అనమాట. అందులో నేను అసలు వాటర్ పోయలేదు. చాలామంది ఇప్పుడు ఇట్లే చేసుకుంటున్నారు, మళ్ళీ పాత పద్ధతి. ఉడికాక చూపిస్తాను మీకు. ఒక 20 మినిట్స్ ఇలా ఉంచేస్తే చక్కగా ఉడికిపోతాయి. నేను ఒక 2 క్యారెట్ ఉంటే కూడా వేసాను ఇందులో. బీట్రూట్ వేసుకున్నా కూడా బాగుంటుంది, 3 కలిపి తిన్నా బాగుంటుంది అప్పుడప్పుడు. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం ఉడికాక మీకు చూపిస్తాను, ఓకేనా? ఉడుకుతున్నాయి అన్నమాట, ఒక్కొక్క డ్రాప్ చిక్కలు పడుతున్నాయి ఆవిరి. ఇందులో బెల్లం వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. నెయ్యి వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది, కమ్మని స్మెల్. ఇంకో విషయం ఏంటంటే బెల్లం కూడా వేసుకోవచ్చు కొంచెం ఇందులో. బెల్లం వేసి అలాగే మూత పెట్టేస్తే ఇట్లా ఆవిరితో వాటర్ పోసి ఉడుకుతాయి అనమాట. తీయ తీయగా ఉంటాయి. కాకపోతే నేను ప్రస్తుతానికి బెల్లం ముట్టుకోలేదు, ఓన్లీ సాల్ట్ వేసాను అనమాట. సాల్ట్తోనే ఓన్లీ సాల్ట్ కొంచెం నెయ్యి అంతే అనమాట ప్రస్తుతానికి. కొంచెం కాఫ్ వస్తుందన్నమాట, అందుకే బెల్లం జోలికి వెళ్ళలే. బెల్లం వేస్తే చాలా బాగుంటుంది, నాకు తెలుసు, కమ్మగా ఉంటుంది ఇంకా. ఇదిగోండి చూసారా, ఇలా ఆవిరికి ఉడికిపోయాయి. ఇలా క్యారెట్ కూడా బెల్లం వేస్తే ఇంకా సూపర్ టేస్టీ ఉంటాయి. ఇలా వాటర్లో ఉడికిస్తే పోషకాలన్నీ పోతున్నాయి అంటున్నారు కదా, ఇలా ఆవిరి మీద ఇలా ఉడికించుకోండి మీరు కూడా, ఓకేనా ఫ్రెండ్స్? అలా ఆవిరితో చక్కగా ఉడికాయి అన్నమాట. చక్కగా ఉడికిపోయింది, సూపర్ టేస్టీగా ఉంది. ఆవిరి మీద ఇలా చేసుకొని తినేయండి, ఓకేనా friends? Okay, thanks for watching. Subscribe, like and share, comment. Bye bye.